అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ చివరి భాగం. రచయిత పున్నాగ వల్లి గారు. ఏం మాట్లాడుతున్నావురా, నాకేం అర్థం కావడం లేదు అన్నాడు. లేదో ఒక్కసారిగా ఫ్లవర్ వాజ్ని కంఠం కానించి, ఇంకొక మాట నేను వినాలనుకుంటుంది కాక మరొకటి వచ్చినా పీక కూసేయడానికి కూడా ఒక క్షణం కూడా ఆలోచించను. ఇప్పుడు నన్ను ఆపటానికి అమ్మ కూడా దగ్గర లేదు కాబట్టి నువ్వే ఆలోచించుకో, నాకు నిజం మాత్రమే వినిపించాలన్నాడు అంతర్. అంతర్ ఇప్పుడు ఉదయిస్తున్న సూర్యునిలా కాకుండా మధ్యాహ్న సూర్యుని పోలి ఉండి ఎర్రని మండుతున్న కట్టెలాగా ఉన్నాయి అతని కళ్ళు. భయంతో బిగుసుకుపోతూ చెప్తాను, నిజమే, నేనే మీ అమ్మకు ఆ మందు కలిపి ఇస్తూ వస్తున్నాను అన్నాడు ముకుందరావు. ఆ మాట వింటూనే కోపంగా ఫ్లవర్ వాజ్ని పక్కన పడేసి ముకుందరావు గుండెల మీద నుంచి కాలు తీసి చెంప చెల్లుమనిపించాడు అంతర్. నిజం చెప్పు, మా అమ్మ చేత అంత సీక్రెట్గా ఎందుకు నువ్వు తాగిస్తున్నావు ఆ మందుని? అసలు ఆ మందు ఏంటి అని అడిగాడు అంతర్ ముకుందరావు కాలర్ పట్టుకుని కుదిపేస్తూ. ఒక్కసారిగా అంతర్ చేతులను విసిరికొడుతూ, ఎందుకని అడుగుతున్నావా? నువ్వు ఎవడివురా నన్ను అడగటానికి? నీకు ఏం అర్హత ఉంది అని అన్నాడు ముకుందరావు ఒకంత ఆవేశంగా. అప్పటి వరకు భయపడుతూ ఉన్న ముకుందరావు అలా ప్రవర్తించడంతో ఒక క్షణం ఆశ్చర్యపడ్డాడు అంతర్. అసలు నువ్వు ఎవరో, నీ పుట్టుకేంటో నీకు తెలుసారా నీకు అంటూ దేవయాని పెళ్ళైన కొత్తలో ఎదుర్కొన్న సంఘటనను. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300 చెప్పాడు ముకుందరావు. దాంతో ఒక్కసారిగా తాను నిలబడిన భూమి కింద కృంగిపోతున్న భావన కలిగింది అంతర్కు. అలాంటి నిన్ను నా కొడుకు తన కొడుక్కి సమానంగా పెంచాడు. అలాంటి నువ్వేం చేశావు? నా మనవడు రాక రాక ఇండియాకు వస్తే వాడితో పెనవేసుకుని తిరుగుతూ నువ్వు వాడిన ఆ బజార్ దాన్ని నా మనవడికి అంటగట్టావు. దాన్ని పెళ్లి చేసుకోవద్దని నెత్తి నోరు ఎంత మొత్తుకున్నా నా కొడుకు కానీ వాడు కానీ అస్సలు వినలేదు. ఇక మీ అమ్మ సంగతి చెప్పే పనే లేదు. నువ్వే అనుకుంటే మీ అమ్మ మాత్రం తక్కువ తినిందా? నిన్ను కలవడం నాకేమాత్రం ఇష్టం లేదని తెలిసినా కూడా నాకు తెలియకుండా నిన్ను బయట కలుస్తూ బాగానే చక్రం తిప్పింది. ఇవన్నీ నాకు తెలియదు అని అనుకుని విర్రవీగింది. ఇవన్నీ చూస్తూ నేను ఎలా ఊరుకుంటాను? ఎలాగైనా మీ అమ్మ ప్రాణాలు తీయాలని అనుకున్నాను. కానీ నేను ఆ పని చేస్తే నా కొడుకే నన్ను చంపేస్తాడు. ఆ విషయం నాకు బాగా తెలుసు. దాన్ని వదిలేయమంటే నిన్ను తీసుకొని నాకు దూరంగా వెళ్ళిపోతానని నన్ను బెదిరించాడు.
నా కొడుకు. కానీ దాన్ని వదలడానికి మాత్రం అస్సలు ఒప్పుకోలేదు నా కొడుకు. అలాంటిది దాన్ని చంపాను అని తెలిస్తే మాత్రం ఏం చేయడానికైనా వెనుకాడడు నా కొడుకు అన్న సంగతి నాకు బాగా తెలిసే తెలివిగా నాటు మందు దానికే తెలియకుండా దానితో తాగిస్తూ వచ్చాను. రోజుకి కాస్త మోతాదులో ఇవ్వడం వల్ల మొదట్లో కళ్ళు తిరిగి మత్తుగా ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకే తెలియని పరిస్థితిలో మారుతారు. పోను పోను తన మెదడు పూర్తిగా దెబ్బతిని పిచ్చిదైపోతుంది. అప్పుడు ఆ పిచ్చిలో ఏదో సూసైడ్ చేసుకుందన్నట్టుగా క్రియేట్ చేసి దాన్ని చంపుదామని అనుకున్నాను అని మొత్తం చెప్పాడు ముకుందరావు. అంతర్కి తన చుట్టూ ఉన్న ప్రపంచం గిర్రున తిరుగుతున్నట్టుగా అనిపించింది. విషయం పూర్తిగా అర్థమైంది. ఆ నాటు మందు విషయం తెలియక అమ్మ ఆ రోజు తాను తాగవలసిన పాలు ప్రణయ్కి ఇచ్చింది. ప్రణయ్ ఆ పాలు తాగి బయటికి వెళ్ళడం వల్ల అతని ఆలోచనపై అతను పట్టుకోల్పోయి యాక్సిడెంట్ చేసి ఉండొచ్చు. ఆ స్థితిలోనే బహుశా కోమలిని బలాత్కరించి ఉండవచ్చు. ఆమె ఆ కోపంలో ప్రణయ్ని తగలబెట్టేసింది. ఇంత దీనికి కారణమైన వీడిని వదిలిపెట్టనని ఒళ్ళు తెలియని కోపంలో ముకుందరావుని పీక పట్టుకుని ఒకవైపుకి విసిరి కొట్టాడు అంతర్. దాంతో గోడకి గుద్దుకొని కింద పడిపోయాడు ముకుందరావు. ముకుందరావు వైపు వెళ్ళి ఈ రోజు నిన్ను చంపి నేను జైలుకు వెళ్తానంటూ మొహంపై పిడిగుద్దులు గుద్దడానికి అన్నట్టుగా పిడికిలి బిగించి చేతిని పైకెత్తాడు అంతర్. వెకిలిగా నవ్వడం మొదలుపెట్టాడు ముకుందరావు. దాంతో అయోమయంగా ముకుందరావు వైపే చూశాడు అంతర్. ఏంటి అలా చూస్తున్నావు? నన్ను నువ్వేమైనా చేయొచ్చు. చంపుతావా? చంపేయ్, నాకు ఏ బాధ లేదు. ఏ వంశమైతే నిలబడాలి అని నా రక్తం పంచుకు పుట్టిన వాడు ఈ ఆస్తినంతా అనుభవించాలని ఎంతైతే తాపత్రయపడ్డానో వాడలేనప్పుడు ఇక నాకు ఈ బ్రతుకు మీద ఆశ లేదు. కానీ ఒక్కటి గుర్తుంచుకో, నేను పోవడం అంటూ జరిగితే అది మీ అమ్మను కటకటాల వెనక్కి పంపించిన తర్వాతే పోతానన్నాడు ముకుందరావు. అర్థం కానట్టుగా ముకుందర్ వైపు చూశాడు అంతర్. మీ నాన్న అదే నీ పుట్టుకు కారణమైన వాణ్ణి మీ అమ్మ చంపి పాతిపెట్టిన సంగతి మీ నాన్న కాని నాన్న నా కొడుకు ఎంతో రహస్యంగా ఉంచాడు. ఆ విషయం ఒక్కసారి పోలీసుల వరకు వెళ్తే కనుక మూసిన కేసు తెరవడానికి ఎంతోసేపు పట్టదు. కోమాలో నుండి బయటకు రాగానే మీ అమ్మ పరిస్థితి అప్పుడు ఏమవుతుందో ఒక్కసారి ఊహించుకో అన్నాడు ముకుందరావు వెకిలిగా నవ్వుతూ. ఆ మాట వింటూనే పూర్తిగా దిగజారిపోయినట్టుగా నిలిచిపోయాడు అంతర్. చూడు, ఇప్పుడు నాకు ఎవరి మీద ఏ కోపము లేదు. ఆస్తిపాస్తుల మీద వ్యామోహం కూడా లేదు. నాకు ఉన్న ఏకైక పగ ఆ కోమలినే అన్నాడు ముకుందరావు. కోమలి సంగతి ఎలా ముకుందరావుకి తెలుసో అర్థం కాక ఆశ్చర్యంగా చూశాడు అంతర్ అతని వైపే. అంతగా ఆశ్చర్యపోకు, నువ్వు నా కొడుక్కి ఈ విషయం చెబుతున్నప్పుడే నేను కూడా విన్నాను. ఆ అమ్మాయిని ఏమీ చెయ్యకుండా నువ్వు ఊరుకున్నప్పుడే నాకు అర్థమయ్యింది నువ్వు ఆస్తిపాస్తుల్లోకి వాటా అడగడానికే తప్ప నిజానికి నువ్వు వాడిని ఎప్పుడూ కూడా నీ సొంత తమ్ముడిలాగా భావించలేదని. సరే, ఆ విషయాలన్నీ కూడా వదిలేయ్, నాకిప్పుడు నా మనవడి చావుకి ప్రతీకారం కావాలన్నాడు ముకుందరావు పగ కోపం నిండిన కళ్ళతో. నేను ఆ అమ్మాయి మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తానన్నాడు అంతర్. వద్దు, అస్సలు ఆ పని చేయొద్దు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఏం జరుగుతుంది? వాదోపవాదాలు అంటూనే 5 లేదా 6 సంవత్సరాలు సాగతీసి సంవత్సరమో 2 సంవత్సరాలు శిక్ష వేస్తారు. ఆ శిక్ష కూడా పూర్తిగా అనుభవించకుండా బెయిల్ మీద బయటకు వచ్చేస్తుంది. నా మనవడి చావుకి ఆ అమ్మాయి చెల్లించాల్సిన మూల్యం అంతేనా? కాదు, దాని జీవితకాలం శిక్ష అనుభవించాలి అన్నాడు ముకుందరావు. అంటే అన్నాడు అంతర్ గొంతు సవరించుకొని ఒక్కసారిగా ఎటో చూస్తూ. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్నాడు ముకుందరావు. ఆ మాట వింటూనే ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అన్నాడు అంతర్. అవును, నువ్వు దాన్ని పెళ్లి చేసుకునేది దాంతో కులకడానికో లేదా అది ఇక్కడ భోగభాగ్యాల్ని అనుభవించడానికో కాదు, నా మనవడి చావుకి ప్రతీకారం తీర్చుకోవటానికి. ప్రేమ అంటూ తన వెంటపడు, అది ఒప్పుకునేంత వరకు కూడా తనని వేధించు. ఏం చేస్తావో నాకైతే తెలియదు, కానీ మీ పెళ్ళి జరిగి తీరాలి. అప్పుడు దానికి నరకం అంటే ఏంటో చూపించు. అది నీతో విడాకులు తీసుకోలేక అలాగే ఈ బంధంలో కూడా ఇమడలేక నరకయాతన పడుతూ ఉంటే అది చూసి నేను ఆనందించాలి. అది జీవితంలో అన్ని ఆశలు వదిలేసుకొని ఇక నిర్జీవంగా బతుకుతున్నప్పుడు దానికి విడాకులు ఇచ్చి దాన్ని నడి రోడ్డు మీద వదిలేయి అన్నాడు ముకుందరావు. నీకు ఒంటి మీద స్పృహ ఉండే మాట్లాడుతున్నావో లేదో నాకు తెలియదు, కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి బేరాలు నా దగ్గర తీసుకొని రాకంటూ వడివడిగా అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు అంతర్. జగన్నాథరావుకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్, కోమలి ఏం చేస్తోంది, ఎక్కడ జాబ్ చేస్తోంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, మొత్తం డీటెయిల్స్ కనుక్కున్నాడు అంతర్. మా తాత చెప్పినట్టు నేను నిన్ను పెళ్లి చేసుకోలేను, అలాగే నేను నిన్ను వదిలిపెట్టలేను. నీకు నరకం అంటే ఏంటో చూపిస్తాను, కానీ అందుకు తగిన దారి నాకు దొరకడం లేదని మనసులో అనుకుంటూ రగిలిపోయాడు అంతర్. నా తమ్ముడు తెలియక చేసిన ఒక్క తప్పుడు అడుగుతో వాడి జీవితమే లేకుండా చేశావు. అలాంటి నిన్ను ఏం చేస్తే నా కోపం చల్లారుతుందో అర్థం కావడం లేదు అని అంటూ ఆలోచనలో పడ్డాడు అంతర్. ఎటు చూసినా కూడా నిరాశ నిస్పృహలతో ఉన్న అంతర్కి ఎండారిలో చిరుజల్లులాగా ఒక మంచి విషయం తెలిసింది. అది ఏమిటంటే దేవయాని కోమా నుండి బయటకు వచ్చింది అని. ఆ విషయం తెలియగానే ఆగ మేఘాల మీద హాస్పిటల్కి వెళ్ళాడు అంతర్. హాస్పిటల్కి దేవయానికి చూడ్డానికని వెళ్ళేసరికి అక్కడ ముకుందరావు, దామోదర్ కూడా ఉన్నారు. వాళ్ళని ఏమాత్రం పట్టించుకోకుండా అంతర్ చూపు మాత్రం తన తల్లి వైపే ఉంది. తల్లి ఎలా రియాక్ట్ అవుతుందో, ప్రణయ్ గుర్తు వస్తే ఏమడుగుతుందో ఇలా నానా రకాలుగా ఆలోచిస్తున్న అంతర్ని చూసి ఒక్కసారిగా సంతోషంగా బాబు అంతర్ అంటూ చిన్నగా హత్తుకుంది దేవయాని. ప్రణయ్ గురించి కానీ నిత్య గురించి కానీ ఒక్క మాట కూడా ప్రస్తావించకుండా అసలు ప్రణయ్ అన్నవాడు తన జీవితంలోనే లేడు అన్నట్లుగా ప్రవర్తిస్తూ నార్మల్గా మాట్లాడుతూ ఉంటే అంతర్ తల్లిని చూసి ఆశ్చర్యానికి లోనయ్యాడు. ఏంటోరా అంతర్, నిన్న నాకు కళ్ళు తిరిగినట్టుగా అనిపించి పడిపోయాను అంతే, నాకింకేమీ తెలియలేదు అని అంది దేవయాని. తను కోమాలోకి వెళ్ళిన సంగతి ఏమాత్రం గుర్తులేదు దేవయానికి. తనకి నిన్న కళ్ళు తిరిగాయని అనుకుంటోంది, కానీ తను కోమాలోకి వెళ్ళిన్ని రోజులు గడిచిన సంగతి ఆమె గుర్తించడం లేదు. అంతర్, దామోదర్ దేవయాని ఏం మాట్లాడినా ఊకొడుతున్నాడు తప్ప ఏదీ ఎదిరించి చెప్పలేదు. దేవయానితో కాసేపు మాట్లాడిన తర్వాత డాక్టర్ని కలిశారు ముగ్గురు. ఆమెకు ప్రణయ్కి సంబంధించిన ఏ విషయం కూడా మైండ్లో రిజిస్టర్ అవ్వలేదు. ఆమె దృష్టిలో నువ్వొక్కడివే తన కొడుకువి అని అనుకుంటోంది కాబట్టి ఆమె అంతటా ఆమె గుర్తొచ్చేంత వరకు మీరెవరూ కూడా ఈ విషయం గురించి ఆమెకు బలవంతంగా గుర్తు చేయడానికి ప్రయత్నించవద్దు. అసలు ఆమె కోమాలోకి వెళ్ళిన సంగతి కూడా మీరు ఆమెకి అస్సలు చెప్పొద్దు. ఆమె కళ్ళు తిరిగి పడిపోతే ఇక్కడికి తీసుకువచ్చానని మాత్రమే మీరు ఆమెతో చెప్పండి. ఆమె కూడా అలాగే అనుకుంటుంది. అలాగే మీరు చెప్పండి. ఆమెతో సాధ్యమైనంత నార్మల్గా ఉండడానికే ప్రయత్నించండి. అలాగే నేను కొన్ని మెడిసిన్స్ రాస్తున్నాను, వాటిని ఆమెకు రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. ఆమెకు తను కోమాలోకి వెళ్ళింది గుర్తే లేదు కాబట్టి మెడిసిన్ వాడుతున్న సంగతి ఆమెకు తెలియనివద్దు అన్నాడు డాక్టర్. అన్నింటికీ తల ఊపి ఆ సంగతి మేము చూసుకుంటాం డాక్టర్ అని బయటకు వచ్చారు. చెప్పింది విన్నారు కదా, ఎవరు ఇక వాడి సంగతి ప్రస్తావన తీసుకురావద్దు. దేవయాన్ని గాజు బొమ్మలాగా చూసుకుంటేనే తను నాకు దక్కుతుంది. తనకి ఏదైనా అయితే నేను ప్రాణాలతో ఉండను కాబట్టి అందుకు తగ్గట్టుగా ప్రవర్తించండి అంటూ అంతర్వైపు చూసి వాడికి సంబంధించిన ఏవీ కూడా ఇంట్లో లేకుండా చేయవలసిన బాధ్యత నీదే. నేను ఇక్కడ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకొని దేవయాన్ని తీసుకొస్తానన్నాడు దామోదర్. అలాగే డాడీ, మీరు రిలాక్స్గా ఉండండి, వాటి సంగతి నేను చూస్తానంటూ గబగబా ఇంటికి బయలుదేరాడు అంతర్. ముకుందరావు జరిగే వాటన్నిటినీ చూస్తూ మౌనంగా ఉన్నాడే తప్ప ఏమీ మాట్లాడలేదు. అనుకున్నట్టుగానే ఫార్మాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసి పేమెంట్ మొత్తం కూడా క్లియర్ చేసి దేవయానిని ఇంటికి తీసుకొని వచ్చాడు దామోదర్. దేవయాని ఇంటికి వచ్చేసరికి ప్రణయ్కి సంబంధించిన అన్ని వస్తువులు, గుర్తులు కూడా, ఫోటోలు కానీ ఏవి తనకు సంబంధించినవి ఏవి కూడా ఇంట్లో లేకుండా అన్నీ తీసి వేయించి ప్రణయ్ గదిలోని సీక్రెట్ రూమ్లో పెట్టించాడు అంతర్. ఆ రోజు నుండి దేవయాని అంతర్ ఒక్కడే తన కొడుకుని అనుకుంటూ వస్తోంది. కానీ ప్రణయ్ అలవాట్లు అంతర్ అలవాట్లు అనుకొని కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రణయ్ ఇష్టాయిష్టాలకు అంతర్ ఇష్టాయిష్టాలు అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. అంతర్కి వంకాయ ఎలర్జీ, కానీ ప్రణయ్కి అదంటే చాలా ఇష్టం. ప్రణయ్ ఇష్టాలని అంతరిష్టాలుగా దేవయాని అనుకుంటుంది కాబట్టి నీకు ఇష్టమని ఎంతో ప్రేమగా వండాను అని వంకాయ కూర వేసి చేసి పెట్టినా కూడా అంతర్ ఏమి తినక మాట్లాడకుండా ఉంటూ తినేవాడు. అలాగే బెడ్ కాఫీ, పెసరట్లు ఇలాంటివి అందరికి ఇష్టం ఉండవు, కానీ ప్రణయ్కి బాగా ఇష్టం. కానీ ప్రణయ్ ఇష్టాయిష్టాలు దేవయాని మెదడులో అంతర్లీనంగా ముద్రించుకోవడం వల్ల ఆ ఇష్టాలన్నీ కూడా అంతర్వే అనుకొని అంతర్కి చేసి పెడుతూ ఉండేది. అంతర్ కూడా ఏనాడు నోరు మెదపకుండా అంతా భరిస్తూనే ఉండేవాడు. విషయం తెలిసిన దామోదర్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆపుతూ ఉండేవాడు. దేవయానికి మందులు కూడా అందుకే కాఫీలో కల్పిస్తూ ఉండేవాడు దామోదర్. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ముకుందరావు ఒకసారి అంతర్గదిలోకి వచ్చాడు.
నిన్ను చూస్తే చాలు నిన్ను చంపేయమని నా నరనరాలు గోల పెడుతూ ఉంటాయి. వాటిని కంట్రోల్ చేస్తూ వస్తున్నాను. అలాంటిది నువ్వే కోరి నా కళ్ళ ముందరికి వచ్చావు. వాటిని అదుపు చేయడం ఇంకా చాలా కష్టం. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోని అన్నాడు అంతర్కోపంగా. నిజమే, అంచుకోలేని ఎమోషన్స్ చాలానే ఉంటాయి మనిషి జీవితంలో. అలాగే నాకు నా మనవడి ప్రతీకారం ముఖ్యం అన్నాడు ముకుందరావు. అతనితో మాట్లాడడం కూడా ఇక వేస్ట్ అనుకున్నట్టుగా అక్కడి నుంచి వెళ్ళబోయాడు అంతర్. అయితే నీ తల్లి ప్రాణాలతో ఉండడం నీకు ఇష్టం లేదన్నమాట అన్నాడు ముకుందరావు. ఆ మాట వింటూనే ఒక్కసారిగా ఆగి వెనక్కి తిరిగి చూశాడు అంతర్ నిప్పులు చెరుగుతున్న కళ్ళతో. నీకు నాకు గొడవద్దు, నేను నీ జోలికి రాను అని ముకుందరావు అన్నాడో లేదో, నా జోలికి వస్తే చావడం మాత్రం ఖాయం అన్నాడు అంతర్ ఆ మాటకు పెద్దగా నవ్వేస్తూ. అందుకే నీ జోలికి రాను, అలాగే మీ అమ్మ జోలికి కూడా నేను రాను. కానీ నేను చెప్పినట్టుగా మాత్రం నువ్వు ఆ అమ్మాయి జీవితం నాశనం చేయి అన్నాడు ముకుందరావు. నువ్వు మనిషి జన్మ ఎలా ఎత్తావో నాకు అర్థం కావడం లేదు. మనవడి దగ్గరికి వచ్చి ఒక తాత అనాల్సిన మాటలేనా అన్నాడు అంతర్. నిజమే, మనవడి దగ్గరికి వచ్చి తాత ఇలా అనకూడదు. కానీ నువ్వు నా మనవడివని నేను ఎప్పుడూ అనుకోలేదు. నీకు నాకు మధ్య ఎటువంటి రక్త సంబంధం కూడా లేదు. అందుకే చెప్తున్నాను, నీకు మీ అమ్మ అంటే ప్రాణాలు ముఖ్యం. నాకు నా మనవడి చావుకు ప్రతీకారం చెయ్యాలి. నేను ప్రణయ్ సంగతి దేవయాని దగ్గర తీసుకొని రాకూడదు అంటే నువ్వు అమ్మాయిని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి. లేదంటే డాక్టర్ చెప్పిన విషయం నీకు గుర్తుండే ఉంటుంది కదా. దేవయానికి ప్రణయ్ సంగతి నిత్య సంగతి చెప్పి ఆమె మనసుని ఛిద్రం చేస్తాను అంటే ఈసారి అలాంటి జరిగితే మీ అమ్మ తట్టుకోవడం చాలా కష్టమే అవుతుంది. ఆ తర్వాత నువ్వే ఆలోచించుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ముకుందరావు. ఆలోచనలో పడ్డాడు అంతర్. కోమల్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు అంతర్. అందుకే ఆమెతో పెళ్లికి ఒక పథకాన్ని ఆలోచించాడు అంతర్. పథకం ప్రకారమే హోటల్లో జరుగుతున్న ఆమె ఆఫీస్ మీటింగ్లో ఆమెను చూసి ఇష్టపడి పెళ్లి సంబంధానికి వచ్చినట్టుగా ఒక కథను కల్పించి పెళ్లిళ్ళ పేరయ్య ద్వారా తన సంబంధం జగన్నాథరావు ఇంటికి వెళ్ళేలా చేశాడు అంతర్. ఈ విషయం తెలిసిన దామోదర్, వద్దు అంతర్, ఒక తప్పటడుగు కొన్ని జీవితాల్ని నాశనం చేస్తాయి. అది ఆల్రెడీ మనం చవి చూసాం. మరొక తప్పుకి కారణం చెయ్యకు, నాంది పలకకు అన్నాడు దామోదర్. ఇంతకు మించి నాకు మరో దారి లేదు డాడీ, నాకు మా అమ్మ ప్రాణాలు ముఖ్యం అంటూ అక్కడి నుంచి పక్కకు తప్పుకున్నాడు అంతర్. ఇక అక్కడి నుంచి ఒక్కొక్క అడుగు పడుతూ పథకం ప్రకారం వేస్తూ ప్రేమ పేరుతో కోమలి వెంటపడి మరీ కోమలిని పెళ్లి చేసుకున్నాడు అంతర్. జరిగిందంతా ఒక్కసారిగా గుర్తు చేసుకున్న దేవయాని ఇప్పుడు కోమలిని తప్పుపట్టే అర్హత నాకు ఉందా? ఒక విధంగా చూస్తే ప్రతి తప్పుకి ఏదో ఒక రకంగా నాకు సంబంధం ఉన్నట్టుంది. కారణం నేనేగా. నా బిడ్డ ప్రణయ్ చావు కోమలి చేతుల్లో రాసి ఉంది. అది ఎలా జరిగిందంతే, దాన్ని ఎవరు మార్చలేరు. తప్పుపట్టే అర్హత కూడా ఎవరికీ లేదు. ఆ అవకాశం కూడా ఎవరికీ రాదు అని తనలో తనే అనుకుంటూ ఎదురుగా చూసేసరికి అక్కడ అంతా దామోదర్ కోమలి నిలబడి ఉన్నారు. చిన్నగా లేచి తప్పు చేసినట్టుగా తలదించుకొని దేవయాని దామోదర్ దగ్గరికి వచ్చింది. దేవయాని దగ్గరికి వచ్చి ఆమెను పొదవ పట్టుకొని, నువ్వు తలదించుకునే తప్పు ఏమీ చేయలేదు. పరిస్థితులకు ప్రతి మనిషి బానిస. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, తప్పు ఎవరు, ఇలాంటి వాటికి సమాధానం ఏ మనిషి చెప్పలేడు. ఒక్కో సందర్భాల్లో తప్పు జరిగిందంటే మరో మంచి సందర్భంలో ఒప్పు అనిపిస్తుంది. ఏది ఏం జరిగినా అంతా మనకు మంచికే అనుకుందాం అన్నాడు దామోదర్. దామోదర్ మాటలు మనసుకు చాలా స్వాంతనను కలిగించాయి. దేవయానికి అతని కౌగిలి నుండి పక్కకి చూసింది కోమలి. అంతర్ వీళ్ళ వైపు చూస్తూ నిలబడ్డారు. దాంతో దామోదర్ చిన్నగా విడిపించుకొని చేతులు చాపి దగ్గరికి రమ్మన్నట్టుగా సైగ చేసింది దేవయాని. అంతర్ కోమలి ఇద్దరు దేవయాని దగ్గరికి వచ్చారు. వాళ్ళిద్దరినీ ఒక్కసారిగా హత్తుకుంటూ నన్ను క్షమించండి అమ్మా కోమలి అని అంది దేవయాని. ఆ మాటకు నేను చేసిన తప్పుకి మీరే నన్ను క్షమించాలి అత్తయ్య అంటూ గట్టిగా హత్తుకుంది కోమలి. ఇన్ని రోజులుగా మనసులో పడుతున్న అంతర్మదనానికి ఒక ముగింపు వచ్చినట్టుగా చిన్నగా నవ్వుకున్నాడు అంతర్. ఆ భగవంతుడికి నా కుటుంబంపై దయ ఉందని తన మనసులో అనుకుంటూ దండం పెట్టుకుని నడవండి ఇంకా ఇంటికి బయలుదేరదాం అని అన్నాడు అంతర్. డ్రైవింగ్ సీట్లో దామోదర్ పక్కనే దేవయాని, వెనుక అంతర్ కోమలి కూర్చున్నారు. దామోదర్ దేవయాని తేలికపడ్డ మనసులతో ప్రశాంతంగా ఉన్నారు. చేతులు రెండు ఒడిలో పెట్టుకుని సంతోషంగా ఉన్న అత్తయ్యని మామయ్యని చూస్తూ ఉంది కోమలి. అది గమనించిన అంతర్ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఒక్కసారిగా ఆ చర్యకు ఆశ్చర్యంగా అంతర్ వైపే చూసింది కోమలి. అంతర్ కోమలి చెవి దగ్గరకు వచ్చి, కోవెలగా ఉన్న నా కౌగిలికి ఈ దేవి ఎప్పుడు చేరుతుంది అన్నాడు అంతర్. అంతర్ మాటల్లోని భావం అర్థమైన కోమలి చిన్నగా నవ్వుతూ అంతర్కు మరింత దగ్గరగా జరిగి చిన్నగా అంతర్ని హత్తుకుంది కోమలి. కోమలి నడుం చుట్టూ చేతిని వేసి ఆమెను మరింతగా పొదవి పట్టుకున్నాడు అంతర్. వాళ్ళిద్దరినీ ఫ్రంట్ మిర్రర్లో ఉండి అనుకోకుండా చూసిన దామోదర్ చిన్నగా నవ్వుకుంటూ మిర్రర్ యాంగిల్ పక్కకు మార్చేశాడు. కారు కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ జనం గుమిగూడి ఉండడం చూసిన దామోదర్ కారుని పక్కకి ఆపాడు. జనం గుమిగూడారు, ఏంటో చూసొస్తాను ఉండు అని అంటూ కారు దిగబోయిన దామోదర్ని ఆపుతూ, మీరు ఉండండి డాడ్, నేను వెళ్ళి చూసొస్తాను అని అంటూ కారు దిగాడు అంతర్. అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్లో ఆ వ్యక్తి ముఖం మీద నుండి లారీ వెళ్ళిపోవడం వల్ల శరీరం అంతా కూడా చితికిపోయి రోడ్డుకి అంటుకుని పోయి ఉంది. అది చూసిన అంతర్కి అంతవరకు ఒక్కసారిగా ఒళ్ళు జలదరించిపోయింది. అమ్మ కోమలి చూస్తే భయపడతారు, సాధ్యమైన త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళబోయిన అంతర్ ఏదో అనుమానం వచ్చి తేరిపారా చూశాడు అంతర్. ఈ యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తి మొహం మరెవరో కాదు, ముకుందరావు. కోమలిని కిడ్నాప్ చేసినప్పుడు ప్రణయ్తో పాటు అదే బిల్డింగ్లో ముకుందరావు కూడా ఉన్నాడు. అనుకోకుండా ప్రణయ్ బిల్డింగ్ మీద నుంచి దూకి చనిపోవడంతో ఇక అంతర్ తనని ప్రాణాలతో మిగలనివ్వడు అన్న భయంతో అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్తున్నప్పుడు అనుకోకుండా యాక్సిడెంట్ జరిగింది. ఒక కన్నీటి చుక్క కూడా రాలేదు అంతర్. ఎవరు చేసిన కర్మాని వాళ్ళు అనుభవించాల్సిందే అని తన మనసులో అనుకుంటూ మౌనంగా అక్కడి నుంచి కార్ దగ్గరికి వచ్చాడు అంతర్. ఏం జరిగింది అని అడిగాడు దామోదర్. ఏదో చిన్న యాక్సిడెంట్ డాడీ, మనం బయలుదేరాం పదండి అని అన్నాడు అంతర్. అయ్యో, ఎవరినైనా హాస్పిటల్కి తీసుకువెళ్ళలేమో చూడకపోయావా అంది దేవయాని. లేదమ్మా, ఆల్రెడీ తీసుకుని పోయారు అన్నాడు అంతర్. అలాగా అని అంటూ మౌనంగా ఉండిపోయింది దేవయాని. అంతర్ కార్ ఎక్కడంతో కార్ మళ్ళీ స్టార్ట్ అయ్యింది. అంతర్ ఇప్పుడు చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపించింది. కొద్ది రోజులుగా పడుతున్న టెన్షన్, భయం, ఆందోళన అంతా కూడా తగ్గి రిలాక్స్డ్గా అనిపించడంతో నిదానంగా కోమలి ఒడిలో పడుకున్నాడు అంతర్. ఒక్కసారిగా కోమలి ఎదురుగా అత్తయ్య మామయ్యల వైపు చూసింది. కానీ అదేం గమనించే పరిస్థితుల్లో లేడు. అంత ప్రశాంతంగా కళ్ళు మూసుకొని పడుకున్నాడు. అప్రయత్నంగా కోమలి తన చేతిని అతని తలపై ఉంచి చిన్నగా నిమిరింది. చాలా రోజుల తర్వాత దొరికిన ప్రశాంతత హాయిని అనుభవిస్తూ అలా నిద్రలోకి జారుకున్నాడు అంతర్. రోజులు సంతోషంగా గడుస్తున్నాయి. అంతర్ ప్రేమలో కోమలి పూర్తిగా కలిసిపోయింది. ఒకరోజు అంతర్ తన గదికి వెళ్ళగానే అంతర్ దగ్గరికి కోమలి వచ్చి ఏదో అడగడానికి సంశయిస్తున్నట్టుగా నిలబడింది. అది గమనించిన అంతర్ కోమలి ఏమైనా కావాలా అని అడిగాడు. జరిగిందంతా అత్తయ్య గారు నాకు చెప్పారు, కానీ నేను ఒక చిన్న నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను అంది కోమలి. ఏంటది అడిగాడు అంతర్. నేను ఉదయం నిత్యని కలవటానికి హాస్పిటల్కి వెళ్ళాను. నిత్యలో చాలా మార్పే వచ్చింది. నన్ను గుర్తుపట్టి మాట్లాడింది కూడా. జరిగిందంతా తెలుసుకొని చాలా బాధపడింది. కానీ అంతలోనే తనని తాను సంభాళించుకొని మన ఇద్దరిని జీవితం అన్న సుఖశాంతులతో హాయిగా ఉండాలని కోరుకుంటున్నాను అంది నిత్య అని అంది కోమలి. నా లైఫ్లో సరిదిద్దలేని తప్పంటే ఏదైనా ఉంటే అది నిత్యనే అన్నాడు అంతర్. మీరు బాధపడకండి, మనం అందరం ఉండగా నిత్య అలా ఒంటరిగా ఉండాల్సిన అవసరం ఏముంది? పెద్దవాళ్ళని కలిసి విషయం అంతా కూడా వాళ్ళతో చెప్తే అక్కడి నుంచి ఇంటికి తీసుకురావచ్చు. ఒకసారి ఆ విషయం గురించి ఆలోచించండి. అదే కాక నిత్య ఆరోగ్య పరిస్థితి ఇప్పుడు చాలా మెరుగుపడింది అంది కోమలి. తనకు అసలు ఆలోచన రానందుకు కాస్త సిగ్గుపడుతూ, నిజమే కోమలి, నేను ఆ ప్రయత్నాలు మొదలు పెడతానన్నాడు అంతర్ కోమలిని చుట్టేసుకుంటూ. తండ్రి గురించి ఆలోచన మొదలయ్యింది దామోదర్కి. తాతయ్య ఎప్పుడు హిమాలయాలకి వెళ్ళిపోవాలని అంటూ ఉండేవారు కదా, బహుశా మనకి చెప్తే వెళ్ళనివ్వము అన్న కారణంతో మనకి చెప్పకుండా వెళ్ళిపోయినట్టున్నారు అన్నాడు అంతర్. ఎన్నో విధాలుగా ప్రయత్నించిన దామోదర్కి తండ్రి గురించిన సమాచారం ఏమీ దొరక్కపోవడంతో అంతర్ చెప్పిందే జరిగి ఉంటుందని స్థిర నిర్ణయానికి వచ్చి కూర్చున్నాడు ఊరుకుంటూ దామోదర్. ఒక కుటుంబం విచ్ఛిన్నం అవ్వడానికి కారణమైన మీకు ఇంతకు మించిన శిక్ష వేయడం కూడా అనవసరమని మనసులో అనుకున్నాడు అంతర్. అంతర్ ప్రయత్నాలు ఫలించాయి. నిత్య పూర్తి ఆరోగ్యవంతురాలయ్యి ఇంటికి తిరిగొచ్చింది. నిత్యను చూసిన దామోదర్, దేవయాని చాలా సంతోషించారు. నిదానంగా నిత్య ఆ పాత గాయాల నుండి కోలుకొని మామూలు స్థితికి వచ్చి ఆ ఇంట్లో కలిసిపోయింది. అలా రోజులు గడిచిపోతున్నాయి. అంతర్ కోమలి అన్యోన్యత చూసి దామోదర్, దేవయాని చాలా సంతోషపడ్డారు. ఒకరోజు నిత్య ఒక చిన్న పిల్లనెత్తుకొని అందరూ ఆశ్చర్యంగా ఆమె వైపు చూశారు. నన్ను తిరిగి మామూలు స్థితికి రావడానికి ఈ పాప ఎంతో నాకు సహాయం చేసింది. అలాంటి పాప అనాథాశ్రమంలో పెరగడం నాకు ఇష్టం లేదు. అందుకే ఆ పాపను నేను దత్తత తీసుకున్నాను అంది నిత్య. నిత్య నిర్ణయాన్ని అందరూ గౌరవించారు. ఆ పాప మరెవరో కాదు, పిచ్చాసుపత్రిలో నిత్యతో పాటు ఉన్న చిన్న పాపే. ఆ పాప తల్లి మరణించిందన్న విషయం తెలిసి పాపని అనాథాశ్రమంలో చేర్పించారు పిచ్చాసుపత్రి వారు. నిత్య మామూలు పరిస్థితికి వచ్చిన తర్వాత ఆ పాపను వెతికి తను దత్తత తీసుకుంది. కథ ఇక్కడితో అయిపోయింది. కొన్ని సంఘటనలకి ఎవరూ కారణమన్నది కానీ లేదా ఎవరిది తప్పు అన్నది కానీ చెప్పడం చాలా కష్టం. నా వంశం, నా రక్తం అని మనసులో కుళ్ళు నింపుకొని దేవయానిని మనస్ఫూర్తిగా కోడలిగా ఆహ్వానించలేక కోడలిని చంపాలని ప్రయత్నించి ఆ ప్రయత్నంలో తన మనవడి చావుకు కారణమయ్యాడు ముకుందరావు. అతనిది తప్ప. ఆకలితో కొడుకు బయటకు వెళ్తున్నాడు, ఏదైనా ఇవ్వాలి అన్న తొందరలో తన చేతిలో ఉన్న పాల గ్లాసు కొడుకు ఇచ్చి కొడుకు చావుకి పరోక్షంగా కారణమైన దేవయానిది తప్ప. తన ప్రమేయం ఏమీ లేకుండా తన మానసిక స్థితి ఏమాత్రం తన కంట్రోల్లో లేనప్పుడు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసిన ప్రణయది తప్ప. తన జీవితం నాశనం చేశాడు అన్న ఒకే ఒక కారణంతో ముందు వెనుక ఆలోచించకుండా క్షణికావేశానికి లోనై ఒక వ్యక్తి ప్రాణాలు తీయడానికి సిద్ధమైన కోమలిది తప్ప. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా ఒక ఆడదాని మనసు తెలుసుకోకుండా ఆమెను ప్రలోభపెట్టి ప్రేమ పేరుతో నయవంచన చేసి పెళ్లి చేసుకుని మాటలతో చేతలతో ఆమెను చిత్రవద చేసిన అంతర్ది తప్ప. వీటిలో వేటికి కూడా సమాధానాలు ఎవరూ చెప్పలేరు. అన్నింటికీ కలిపి ఒకటే సమాధానం, కాలం. దీనికి ఎవరైనా బానిసలు అవ్వాల్సిందే, అది చెప్పినట్టు నడవాల్సిందే. ఏది ఏమైనా అంతర్ ఏ ఉద్దేశంతో కోమలిని పెళ్లి చేసుకున్నా కూడా తనకే తెలియకుండా కోమలిని మనస్ఫూర్తిగా ప్రేమించాడు అంతర్. తన కౌగిలిని కోవెలగా మార్చి తన దేవి రాక కోసం ఎదురు చూశాడు అంతర్. అంతర్ ఎదురుచూపులు ఫలించాయి. కౌగిలి అనే కోవెలకు చేరుకుంది కోమలి. కథ అయిపోయింది. ఈ కథపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్స్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.